హైదరాబాద్ పాతబస్తీ చత్రినాక నుంచి తీర్థయాత్రలకు వెళ్లి ముగ్గురు మృతి చెందారు. ముప్పై మందితో బయలుదేరిన బస్సు ఒడిశాలో ప్రమాదానికి గురవడంతో ఈ విషాదం చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, చెప్పండి, ఒడిశాలో రాష్ట్రవాసుల మృతికి సంబంధించిన సమాచారం ఏంటి?
నయోమి, ఆ, గత వారం రోజుల క్రితం పాతబస్తీ హైదరాబాద్ పాతబస్తీ చత్రినాక నుంచి చత్రినాకలో ఉన్నటువంటి ఓ కాలనీ నుంచి దాదాపు సుమారు ముప్పై మంది ఆ నిత్యశ్రీ ట్రావెల్స్ అనే ఒక ట్రావెల్ బస్సును బుక్ చేసుకుని ఓ తీర్థయాత్రలకు వెళ్ళారు. వీళ్ళంతా కూడా ఆ పూరిలోని రథయాత్రకు వెళ్ళినట్టుగా సమాచారం, ప్రాథమిక సమాచారం అందుతుంది. వీళ్ళంతా తిరిగి వస్తున్న సమయంలో ఈ రోడ్డు ప్రమాదం జరిగినట్లుగా మనకి ఆ సమాచారం అందుతుంది. మొత్తం ముప్పై మంది ఆ ప్రమాదంలో బస్సులో ఉన్నారు. అయితే తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. ఈ ప్రమాదంలో డ్రైవర్ అక్కడికక్కడికే మృతి చెందగా మరొక ఇద్దరి పరిస్థితి కూడా తీవ్రంగా విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. మరో పదిహేను మంది తీవ్ర గాయాల పాలయ్యారు. మిగతా వాళ్ళు కొంత సురక్షితంగా బయటపడ్డట్టుగా తెలుస్తుంది. అయితే వీళ్ళంతా తెల్లవారుజామున ఎదురుగా వస్తున్నట్టు మరో వాహనాన్ని ఆ ఢీకొన్నట్లుగా సమాచారం అందుతుంది. కాకపోతే దీని మీద పూర్తి స్థాయిలో వివరాలు రావాల్సి ఉంది. ఇప్పటి వరకు అయితే స్థానికంగా ఒరిస్సాలో ఉన్నటువంటి ఆ ఒరిస్సా ఆంధ్ర బోర్డర్ సమీపంలో ఉన్నటువంటి ఒక ఒరిస్సాలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టుగా సమాచారం ఉంటుంది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే హైదరాబాద్ లో ఉన్నటువంటి చత్రినాక ప్రాంతంలో విషాద ఛాయలు ఒకే కాలనీకి చెందిన వీళ్ళంతా కూడా ఒక బస్సుని మాట్లాడుకొని హైర్ చేసుకుని ఆ వీళ్ళంతా తీర్థయాత్రకు వెళ్ళినట్టుగా మనకి ఆ స్థానికంగా ఉన్నటువంటి చత్రినాక వాళ్ళు చెప్తున్నారు. అయితే దీని మీద ఆ ఇప్పటికే దర్యాప్తు చేస్తున్నారు అక్కడ పోలీసులు. ఆ, పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ ఇంకా అంటే ప్రస్తుతానికైతే ఒక డ్రైవర్ మృతి చెందగా, ఈ బస్సులో ఉన్నటువంటి డ్రైవర్ మృతి చెందగా ఇంకొక ఇద్దరు ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు కూడా తీవ్రంగా మిశ్రమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే వీళ్ళందరికీ తలల తలకి కాళ్ళకి తీవ్ర గాయాలయ్యాయి. ఒకేసారి తెల్లవారుజామున నిద్రలో ఉన్న సమయంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా మనకి సమాచారం ఉంటుంది. అయితే దీని మీద ఆ పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఈ కేసుని అక్కడ స్థానిక పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ధన్యవాదాలు నాగార్జున.